జిల్లాలో మొంథా గాయాలు మానకముందే మరో తుఫాన్ దిత్వా ప్రభావం చూపుతుందన్న వాతావరణ శాఖ సూచనలతో ప్రజలు, రైతులు ఆందోళన చెందుతున్నారు. తుఫాన్ ప్రభావంతో జిల్లాలో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. సింగరాయకొండ, పొన్నాలూరు, పామూరు, సిఎస్పురం, టంగుటూరు, జరుగుమల్లి, కొమరోలు, ఒంగోలులో ఆ ప్రభావం ఆదివారం కొంత తీవ్ర తీవ్ర రూపం దాల్చడంతో అధికారులు ముందస్తు జాగ్రత్తలతో అప్రమత్తమైనారు. ఈ నేపథ్యంలో ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి తుఫాన్తో ప్రజలు తగిన జాగ్రత్తగా ఉండాలని, అధికార యంత్రాంగాన్ని సహకరించాలని, అధికారులు అండగా ఉన్నాయని తెలిపారు. ఇటీవల మొంథా తుఫాన్కు దెబ్బతిన్న ప్రాంతాలపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని, పోతురాజు కాలువ వెంబడి ప్రాంతాల నివాసాల ప్రజలను అప్రమత్తం చేయాలని అధికారులు కోరారు. దిత్వా తుఫాన్ ప్రభావం నేపథ్యంలో ప్రకాశం జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి అన్నారు. ఒంగోలు తన కార్యాలయంలో ఎంపీ మాగుంట మీడియాతో మాట్లాడారు.
శాఖ వారు కూడా అందరికీ నమస్కారాలు. తుఫాన్ అనేది అకాలంలో కూడా ఉధృతంగా రావటం అనేది ప్రకృతి వైపర్యాలు ఏ విధంగా జరుగుతున్నాయని చూస్తున్నాం. ప్రస్తుతం దిత్వా తుఫాన్ అనేది కేంద్రంగా ఎక్కడ తీరం దాటాలని అది ఆలోచిస్తున్న సమయం ఇది. చెన్నై పాండిచేరి మధ్యలో కూడా తీరం దాటుతుందని వాతావరణ శాఖ వారు కూడా వివరిస్తూ ఉన్నారు. ఈ దిత్వా తుఫాను అనేది అన్ని ప్రాంతాలకి, ప్రత్యేకంగా ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రాంతంలో కూడా ఈ తీర ప్రాంతంలో ఉంటుంది, ఆ పశ్చిమ ప్రకాశంలోనే ఉంటుంది, ఈ దక్షిణ ప్రకాశంలో కూడా ఈ ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ వారందరూ కూడా తెలుపుతున్నారు. కాబట్టి జిల్లా యంత్రాంగం, ముఖ్యంగా కూడా జిల్లా కలెక్టర్ గారు, డిఆర్ఓ గారు, జాయింట్ కలెక్టర్ గారు, డిఓ డిఆర్ఓ గారు అందరూ పదే పదే ఇవన్నీ కూడా కాషన్ చేస్తూ ప్రజలందరికీ, ప్రకాశంలో జిల్లా జిల్లాలో ఉన్న ప్రజలందరికీ కూడా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా నేను వేడుకోవటం ఏంటంటే, జాగ్రత్తలు తీసుకొని మనం పాటిద్దాం. ఈ దిత్వా తుఫాను నుంచి బారి నుంచి కూడా మనం కాపాడుకుంటాం. దయచేసి అవసరమైనప్పుడే మీరు దానిని అంటే బయటకు రావాలి. వాతావరణం అనేది ఇవాటి వరకు అనేది అంటే రేపటి నుంచి ప్రశాంతం కూడా అయిపోతుందని కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇవాటి వరకు జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది అనేది కూడా మాగుంట కుటుంబం తరపున ప్రతినిధిగా, మీ ప్రతినిధిగా నేను మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను. Thank you.